విశాఖలో పర్యాటకులను అలరించడానికి మరో ప్రదేశం సిద్ధమవుతోంది. అలల సవ్వడులు, ఆహ్లాదమైన ప్రకృతి మధ్య కొలువుదీరనున్న సరికొత్త పర్యాటక ప్రదేశంపై స్పెషల్ స్టోరీ.
విశాఖలో పర్యాటకులకు ఆహ్లాదం పంచడానికి మరో ప్రదేశం తయారవుతోంది. Bangladesh కు చెందిన కార్గో నౌకను ఫ్లోటింగ్ రెస్టారెంట్గా చేయాలన్న ప్రభుత్వ ప్రతిపాదన కార్యరూపం దాల్చడంపై పర్యాటకులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతేడాది అక్టోబర్ నెలలో ఏర్పడిన వాయుగుండం కారణంగా Bangladesh కు చెందిన కార్గో నౌక ఎంవీ మా విశాఖ తీరానికి కొట్టుకొచ్చింది. ఆర్కే బీచ్ భీమిలి మార్గంలో Tennetipark వద్ద సముద్ర తీరాన నౌక నిలిచిపోయింది. దీన్ని వెనక్కి తీసుకువెళ్లటానికి నౌక యాజమాన్యం ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకపోయింది. దీంతో పర్యాటక శాఖ ప్రజల అభిప్రాయం మేరకు ఫ్లోటింగ్ రెస్టారెంట్ను చేయాలని భావించింది. గిల్మన్ ఇండియా అనే కంపెనీ ముందుకొచ్చి రెస్టారెంట్ తయారీకి అవసరమైన ప్రాథమిక పనులను ప్రారంభించింది.
ఈ ship అనేది మేము హోటల్గా చేయడానికి మేము డిసైడ్ అయ్యాం. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా 1.5 మంత్లోనే ఇది ఓపెనింగ్ అవుతుందని మేము అనుకుంటున్నాం. ఆల్మోస్ట్ ఇక్కడ కాటేజెస్ ఎక్సెట్రా చాలా వస్తున్నాయి.
గతేడాది తీరానికి వచ్చిన ఈ నౌక ఇప్పటికే సందర్శనా స్థలంగా మారింది. తాజాగా రెస్టారెంట్ చేయడానికి పనులు ప్రారంభమవటంతో నౌకను చూడటానికి పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఏపీ ప్రభుత్వం చొరవతో జరుగుతున్న ఈ floating restaurant విశాఖ పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా మారుతుందని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఈ ship vizag జనాలకి ఒక ఆపర్చునిటీ, మన ఇది లోకల్ గవర్నమెంట్ కూడా ఒక ఆపర్చునిటీ. దీన్ని బాగా డెవలప్ చేస్తే మంచి పిక్నిక్ స్పాట్ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ జనాలకి ఇది ఒక నూతన ఏది ఎంటర్టైన్మెంట్ ప్లేస్ కాబోతుంది.
ఇప్పటికే విశాఖ తీరంలో victory at sea, Kursura museum, యుద్ధ విమానం 143 లాంటి సందర్శనా స్థలాలకు మంచి పర్యాటక స్పందన లభిస్తోంది. ఈ పరిస్థితుల్లో కొత్తగా floating restaurant ఏర్పాటైతే పర్యాటకుల తాకిడి మరింత పెరిగే అవకాశం ఉంది.
ఇప్పటి వరకు విశాఖ నగరంలో చూసుకుంటే వేరువేరు ప్రకృతి అందాలు ఉన్నాయి. వీటికి తోడు ఇప్పటికే సబ్మెరైన్ అలాగే ఇతర వ్యవహారాలు ఏ రకంగా ఉన్నాయో ఆ రకంగానే ఒక floating restaurant ఏర్పాటు చేయడం ద్వారా మరింత ఆకర్షణీయంగా విశాఖ నగరం తయారవడం కాకుండా విశాఖకు మరింత ఎక్కువ సంఖ్యలో పర్యాటకులు రావడం వల్ల విశాఖ నగరంలోని ఇతర వర్గాలు కూడా ఉపాధి మార్గాలు ఎక్కువగా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రమేష్తో రామచంద్రరావు, Sakshi TV, Visakhapatnam.